Welcome to Volga news. Pakistan ప్రధాని షాబాజ్ షరీఫ్ అణ్వాయుధాలను ప్రయోగించాలని చూస్తున్నాడు. దానికోసం నేషనల్ కమాండ్ అథారిటీ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అంటే ఇండియన్ అణ్వా అంటే ఇండియన్ను అణ్వాయుధాలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? మరి ఇండియా కూడా అణ్వాయుధాలను బయటకు తీస్తే పాకిస్తాన్ గతి ఏంటి? ఈ పాటికే మన దగ్గర ఉన్న బలమైన డిఫెన్స్ వ్యవస్థతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరవుతుంది. ఇలాంటి నేపథ్యంలో అణ్వాయుధాలతో యుద్ధం అంటే పాకిస్తాన్ కొరివితో తలగొక్కున్నట్టే కదా.
పాకిస్తాన్ రాజకీయ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న వేళ ఆ దేశ ప్రధాని షాబాజ్ షరీఫ్ అణ్వాయుధాలను ప్రయోగించే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. పాకిస్తాన్ మీడియా ప్రకారం ఈ మేరకు నేషనల్ కమాండ్ అథారిటీ ఎన్సీఏ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. అణ్వాయుధాల నియంత్రణ, కార్యాచరణ నిర్ణయాలను పర్యవేక్షించే అత్యున్నత సంస్థగా ఎన్సీఏ పాకిస్తాన్ న్యూక్లియర్ పాలసీని నిర్దేశిస్తుంది. అయితే ఈ సమావేశం వెనుక భారత్ను అణ్వాయుధ బెదిరింపులతో బ్లాక్మెయిల్ చేయాలనే ఉద్దేశం ఉన్నట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ ఎన్నో దశాబ్దాలుగా భారత్పై శత్రుత్వ ధోరణిని కొనసాగిస్తోంది. కాశ్మీర్ విషయంలో ఉగ్రవాదానికి మద్దతివ్వడం, సరిహద్దుల్లో ఘర్షణలు రెచ్చగొట్టడం వంటివి దాని వ్యూహాల్లో భాగం. ఇప్పుడు అణ్వాయుధ బెదిరింపులతో భారత్ను ఒత్తిడికి గురిచేయాలని చూస్తోంది. ఆర్థిక సంక్షోభం, రాజకీయ అస్థిరతతో కుంగిపోతున్న పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజంలో తన ప్రతిష్టను కాపాడుకోవడానికి ఇలాంటి ఆటలు ఆడుతున్నట్లు కనిపిస్తోంది. అయితే ఈ బెదిరింపులు భారత్ను భయపెడతాయి అనుకోవడం పాక్ అవివేకం మాత్రమే. భారత రక్షణ వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వాటిలో ఒకటి. భారత్ వద్ద అగ్ని, పృథ్వీ వంటి అత్యాధునిక క్షిపణులు, ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి శక్తివంతమైన వాయు రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. ఇవి పాకిస్తాన్ డ్రోన్లను, క్షిపణులను సమర్థవంతంగా కట్టడి చేయగలవు. ప్రస్తుతం చేస్తూనే ఉన్నాయి. Indian Space Research Organisation ISRO సాంకేతికత, Defence Research and Development Organisation D R D O అభివృద్ధి చేసిన ఆయుధాలు భారత రక్షణ సామర్థ్యాన్ని పెంచాయి. పాకిస్తాన్ చేసే ఏ చిన్న దాడినైనా భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. అలాగే అణ్వాయుధాల విషయంలోనూ భారత్ తగ్గేదేలే అంటోంది. భారత్ వద్ద అణ్వాయుధ సామర్థ్యం ఉన్న క్షిపణులు, సబ్మెరైన్లు ఉన్నాయి. కాకపోతే భారత్ నో ఫస్ట్ యూజ్ స్వీయ నిబంధన పెట్టుకుంది. కానీ శత్రువు నుంచి అణ్వాయుధ దాడి జరిగితే దానికి రెట్టింపు బలంతో స్పందించే సామర్థ్యం భారత్కుంది. ఒకవేళ పాకిస్తాన్ అణ్వాయుధ యుద్ధానికి దిగితే దాని పరిణామాలు ఊహించనంత వినాశనకరంగా ఉంటాయి. భారత్ శక్తివంతమైన రక్షణ వ్యవస్థ, అణ్వాయుధ సామర్థ్యం ముందు పాకిస్తాన్ నిలబడే అవకాశం లేదు. భారత్ ప్రతీకార దాడి పాకిస్తాన్ను పూర్తిగా నాశనం చేయగలదు. పాకిస్తాన్ జనాభా సాంద్రత, భౌగోళిక పరిమాణం, ఆర్థిక బలహీనతల దృష్ట్యా పాక్ చిత్తుచిత్తవుతుంది. అయితే అణ్వాయుధ యుద్ధం రెండు దేశాలకు నష్టం కలిగించినప్పటికీ పాకిస్తాన్ పూర్తిగా కోలుకోలేని స్థితికి చేరుకుంటుంది.
పాకిస్తాన్ అణ్వాయుధ బెదిరింపులు అంతర్జాతీయ సమాజం చూస్తుంది. ఐక్యరాజ్య సమితి, అమెరికా, చైనా వంటి దేశాలు ఈ విషయంలో జోక్యం చేసుకోవచ్చు. పాకిస్తాన్ బాధ్యతారహిత వైఖరిని చూసి ఆ దేశానికి ఆర్థిక ఆంక్షలు, రాజకీయ ఒత్తిడిని పెంచవచ్చు. ఇప్పటికే చైనాపై ఆధారపడుతున్న పాకిస్తాన్ ఇంకా అదే వైఖరిని అవలంబిస్తే అంతర్జాతీయంగా మరింత ఒంటరిగా మారే ప్రమాదం ఉంది. ఈ విషయాన్ని బుద్ధెరిగి పాకిస్తాన్ తోక ఊపడం ఆపేస్తే దానికే మంచిది అని విశ్లేషకులు భావిస్తున్నారు.